కరోనా మహమ్మారి మళ్ళీ వచ్చేసింది. కొన్ని రాష్ట్రాల్లో మరణ మృదంగం మోగించేస్తోంది, మొదలుపెట్టేసింది తన హవా. తాజాగా మొత్తం అంటే ఇప్పటి వరకు చూసుకుంటే కేరళ, అలాగే తమిళనాడు, మహారాష్ట్ర, అలాగే ఢిల్లీ, కర్ణాటకలో యాక్టివ్ కేసులు ఉన్నాయి. కేరళలో 273 కేసులు ఉన్నాయట, తమిళనాడులో 66, మహారాష్ట్రలో 56, ఢిల్లీలో 23, కర్ణాటకలో 36 యాక్టివ్ కేసులు ఉన్నాయి అనేది తాజాగా అందుతున్న సమాచారం. అంతేకాదు, ఈ కరోనా సోకి ఇప్పటికే ఇద్దరైతే మరణించారట. 21 ఏళ్ల వయసుకు చెందిన తానేలో మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి, అలాగే 84 ఏళ్లకు చెందిన ఒక వృద్ధుడు కూడా మరణించారట బెంగళూరు కర్ణాటకలో వైరస్ సోకి. ఇది అఫీషియల్గా చేసిన అనౌన్స్మెంట్ అనమాట. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే ఆరోగ్య శాఖ కూడా పలు హెచ్చరికలు కూడా జారీ చేసింది. ప్రధానంగా సీనియర్ సిటిజన్స్, వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చిన్నారులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ ఎవరికైతే తక్కువ ఉంటుందో, రోగనిరోధక శక్తి తక్కువగా ఉండే వాళ్ళ మీద ఎక్కువగా ఈ వైరస్ అటాక్ చేస్తుంది అనేది. కరోనా గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం అయితే ఎవరికీ లేదు. అది ఎంత డేంజరో అలాగే అందరికీ తెలుసు, ప్రజలందరికీ ఆల్రెడీ ఒకసారి చూశారు కళ్ళ ముందు. మన కళ్ళ ముందే మన వారిని ఎంతో మందిని కోల్పోయాం కరోనా సమయంలో. ఓకే, అది నిర్లక్ష్యమా, అశ్రద్ధ, కరోనా మహమ్మారి చేసిన దాడా, ఇవన్నీ పక్కన పెడితే ఈసారి అయితే నిర్లక్ష్యం చేయకూడదు. ఖచ్చితంగా ఎవరి జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి. ప్రధానంగా మాస్క్ ఉపయోగించడం, బయటికి వెళితే ఎక్కువగా రద్దీగా ఉన్న ప్రాంతాల్లో, గుంపులుగా ఉన్న ప్రాంతాల్లో ఉండకపోవడం, గుంపులుగా తిరగకపోవడం, అలాగే కాస్తంత సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, శానిటైజర్ తప్పనిసరిగా యూజ్ చేయడం, ఇంతకు మించి ఏం లేదు కరోనాకు సంబంధించి అందరికీ తెలుసు. అవసరమైతే తప్ప బయటికి వెళ్లకుండా ఉండడం అనేది ఇక్కడ చాలా కీలకం. అనవసరంగా గాలి తిరుగులు తిరిగి లేనిపోని వైరస్లను ఇంట్లోకి తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళని పాడు చేసే కంటే, నాశనం చేసే కంటే ప్రశాంతంగా ఉంటే బెటర్. ఏదేమైనా కరోనా అలర్ట్ అయితే ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వాలు కూడా ప్రకటించాయి. కేసుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పుడున్న ఆ రాజకీయ పరిస్థితులు, ఇప్పుడున్న వాతావరణ మార్పుల కారణంగా కరోనాకి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ కూడా అయిపోతుంది దాదాపుగా, నైరుతి ఋతుపవనాలు కూడా ఆల్రెడీ ఎంటర్ అయిపోతున్న నేపథ్యంలో ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు నిపుణులు. ఇక ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతుల్లోనే.